మన ఏపీఎస్ఆర్టీసీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి డోర్ డెలివరీ మాసోత్సవాల్లో భాగంగా కార్గో పార్సిల్ కార్గో రవాణా చేస్తూ ఏపీఎస్ఆర్టీసీ ద్వారా యాభై కేజీల వరకు బరువు ఉన్నటువంటి వస్తువులని డోర్ డెలివరీ చేసేటటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ నిర్వహిస్తుంది. దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎనభై ప్రధాన నగరాలలో, పట్టణాల్లో ఈ డోర్ డెలివరీ సౌకర్యాన్ని ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మన Tanuku ఏపీఎస్ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్గో పార్సిల్ కొరియర్ రవాణా, దానిలో భాగంగా డోర్ డెలివరీలో ప్రతి సంవత్సరం కూడా గత రెండు సంవత్సరాలుగా అత్యధికంగా పార్సెల్స్ ని డోర్ డెలివరీ చేసినటువంటి ఘనత మన ఏపీఎస్ఆర్టీసీకి దక్కుతుంది. ఈరోజు దానికి సంబంధించి మన డిపో మేనేజర్ గారికి, అదేవిధంగా ఇతర సిబ్బందికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు డోర్ డెలివరీ మాసోత్సవాలు నిర్వహిస్తుంది. ఈరోజు ఆ డోర్ డెలివరీ మాసోత్సవాల్లో ఇరవై డిసెంబర్ నుంచి పంతొమ్మిది జనవరి వరకు నిర్వహిస్తున్నటువంటి మాసోత్సవాల్లో ప్రతి వారం కూడా ఒక లక్కీ డ్రాని కూడా ఏర్పాటు చేయడం జరిగింది మన Tanuku పట్టణ పరిధిలో. దానికి సంబంధించి ఈ రోజు lucky draw, weekly lucky draw, అదేవిధంగా బంపర్ డ్రా వచ్చేటప్పటికి జనవరి ఇరవై ఆరో తేదీ. సో ఆ విధంగా ఈరోజు రోడ్డు Andhra Pradesh రోడ్డు రవాణా సంస్థ ద్వారా నిర్వహిస్తున్నటువంటి కార్గో పార్సిల్ సర్వీసెస్ కి సంబంధించి డోర్ డెలివరీకి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని వినియోగించుకుని, ఎందుకంటే ప్రైవేటు సంస్థలతో పోల్చుకుంటే మన ఆర్టీసీ ఇచ్చేటటువంటి ధరలు చాలా తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మనకి డెలివరీ కూడా టైమ్లీ డెలివరీ కూడా అవుతుంది. ఆ విధంగా మన Tanuku పట్టణంలో ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ డిపో నిర్వహించేటటువంటి డోర్ డెలివరీకి సంబంధించి ప్రతి దాదాపు ఆరు వేల డోర్ డెలివరీల్ని గత సంవత్సరం చేయడం జరిగింది, హైయెస్ట్ ఇన్ the state. అలాగే ఈ సంవత్సరం కూడా దానికి మించి డోర్ డెలివరీలు మన Tanuku పట్టణంలో చేస్తున్నారు. ఇది ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఏఎంసీ చైర్మన్ కోటింగా డాక్టర్ నల్లపాటి అనుష గారు, అలాగే షాలెం పెన్ కార్నర్ అమర అమర గారు, అదేవిధంగా ఇతర పెద్దలు నరేష్ కులాష్ గారు, వీరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు.